అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందిన బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతో దోహదపడుతుందని మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు అన్నారు. రూరల్ ప్రాంతంలో వేలాది చెక్కుల కొరకు కృషి చేస్తున్న ఎమ్మెల్యే భూపత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం సీతాయిపేట్ గ్రామంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు తోటి నాయకులతో కలిసి ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజామాబాద్ రూరల్ పరిధిలోని అన్ని గ్రామాల్లో పార్టీలకు అతీతంగా ముఖ్యమంత్రి సహాయనిధి, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులను ఇవ్వటం జరుగుతోందని ఆయన తెలిపారు. సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందిన వారికి ముఖ్యమంత్రి సహాయనిధి డబ్బులు ఎంతో దోహదపడుతుందని ఆయన హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
గత ప్రభుత్వం సిఎంఆర్ఎఫ్ కళ్యాణ లక్ష్మి చెక్కుల్ని వేల సంఖ్యలో పెండింగ్లో ఉంచితే, మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు మనం ఈ సంవత్సర కాలంలో మన దర్పల్లి మండలంలోనే నెలకొక 100 చెక్కుల చొప్పున సిఎంఆర్ఎఫ్ చెక్కుల్ని దాదాపు 1000-1500 చెక్కుల్ని మనం ఇప్పటికీ అందించడం జరిగింది. దాంట్లో సగం దాదాపు 600-700 గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న ఫైళ్ళను కూడా మనం చెక్కులు తీసుకొచ్చి అందించడం జరుగుతుంది. దాంతోపాటు మనం అప్లికేషన్ చేసినవి కూడా ఇవ్వడం జరిగింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం 2 సంవత్సరాల్లో ఒక్క సీఎంఆర్ఎఫ్ చెక్కు ఇవ్వకపోయినా మనం మాత్రం ఈ ఒక ఏడాదిలోనే దాదాపు మన ఒక మండలంలోనే 1000-1500 సీఎంఆర్ఎఫ్ చెక్కుల్ని కూడా అందించడం జరిగింది. ఈరోజు కూడా సీతాయిపేట గ్రామంలో లబ్ధిదారుడికి ఒక చెక్కు ఇవ్వడం జరిగింది. నిజంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పేదల కోసం, రైతుల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం. ఎవ్వరు కూడా రైతులు రుణమాఫీ గురించి కానీ బోనస్ల గురించి కానీ ఎవ్వరు కూడా నిరాశ చెందవద్దు. ఆల్రెడీ బోనసు ఆఖరి విడతలో వడ్లు అమ్మిన వాళ్ళకి కొంతమంది బోనస్ రాలేదనే కంప్లైంట్ ఉండే అందరికీ కూడా నిన్న మొన్న అందరికీ కూడా అకౌంట్లలో డబ్బులు పడ్డాయి. అందరూ బ్యాంకులోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి బోనస్ నిన్న కంప్లీట్ అవ్వడం జరిగింది.
దాంతోపాటు మొన్న ఒక నెల కింద రుణమాఫీ లిస్టు కూడా వచ్చింది. అవి కూడా కంటిన్యూగా జమ అవుతున్నాయి. మరి రాలేదని ఇంటికాడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే లిస్టుల పేర్లు వచ్చినాయో వాళ్ళందరూ కూడా బ్యాంకులో చెక్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా కూడా రుణమాఫీ రాని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ప్రభుత్వం రుణమాఫీ అయిపోయిందని చెప్తలేదు, ఎవరు కూడా నిరాశ చెందవద్దు. ఖచ్చితంగా రానున్న మార్చి బడ్జెట్లో రుణమాఫీకి బడ్జెట్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఇంటికి 2 లక్షల రూపాయల రుణమాఫీ జరిగే వరకు కాంగ్రెస్ పార్టీ ఆ ఇచ్చిన హామీ కట్టుబడి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.